గురుగారు నమస్తే అండి.
నమస్కారం అమ్మ.
మనకి అసలు వివాహ వ్యవస్థలో మనం ఇప్పటి వరకు అసలు ఏమయ్యే దోషాలు ఉన్నాయి, వాటికి నివారణ ఏంటి, ఇవన్నీ తెలుసుకుంటూ ఉన్నాము. ఈ రోజు అసలు వివాహ పొంతనలో రజ్జు దోషం అంటే ఏంటండి?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. అంటే ఇద్దరు కూడా భార్యాభర్తలు అంటే ఏదైనా సరే భార్యాభర్తలు అయ్యే ముందు ముఖ్యంగా అబ్బాయి జాతకాన్ని అమ్మాయి జాతకాన్ని పరిశీలన చేయటంలో వివాహ పొంతనలో కొన్ని చూస్తాం మనం. అంటే రాశి పొంతనని, గ్రహమైత్రి అని, రజ్జు దోషాలని, నాడీ దోషాలని, వేద నక్షత్రాలని, ఆ వేద నక్షత్రాలతో పాటు రకరకాల తారాబలమని, వశ్యమని, వర్ణకూటమని ఇవన్నీ చూస్తుంటాం. ఇవన్నీ చూసేటప్పుడు దానిలో ఉన్న భాగం అంతర్భాగమే రజ్జుదోషం. అంటే రజ్జుదోషం అంటే ఏమిటి అని అంటే ఇద్దరు కూడా ఏకరజ్జు కాకూడదు. అంటే రజ్జు దోషాలు ఏమిటి అంటే శిరస్సు రజ్జని, కంఠరజ్జని, అలానే నాభిరజ్జు లేక ఉదరరజ్జని, కటిరజ్జని, పాదరజ్జని ఉంటాయి. అంటే శిరస్సు రజ్జు అని అంటే ఏమిటి, అలానే మనకి కంఠరజ్జు అంటే ఏంటి, అలానే ఉదరరజ్జు అంటే ఏంది, కటిరజ్జు అంటే ఏమిటి, పాదరజ్జు అంటే ఏంటంటే ఇద్దరు కూడా ఒకటే నక్షత్రాల్లో అంతర్భాగంలో ఉండకూడదు. అంటే ఫస్ట్ మనం ఏం చేద్దామంటే శిరస్సు రజ్జు గురించి చూద్దాం. అంటే శిరస్సు రజ్జు అనేది ఎవరికి ఉంటుంది? మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రంలో మూడు నక్షత్రాల్లో ఉన్న వ్యక్తులు శిరస్సు రజ్జు అవుతుంది. శిరస్సు రజ్జు అంటే మృగశిర నక్షత్రం వాళ్ళు చిత్తా నక్షత్రం వాళ్ళని వివాహం చేసుకోకూడదు, చిత్తా నక్షత్రం వాళ్ళు ధనిష్టా నక్షత్రం వివాహం చేసుకోకూడదు, ధనిష్టా నక్షత్రం వాళ్ళు మృగశిర నక్షత్రం వాళ్ళు వివాహం చేసుకోకూడదు. అంటే పరస్పరము కూడా మూడు నక్షత్రాల వాళ్ళు చేసుకుంటే పరస్పరం ఒకళ్ళొకళ్ళు దాన్ని శిరస్సు రజ్జు అంటారు. అంటే ఏకరజ్జు అయినట్టు. అంటే అబ్బాయి శిరస్సు రజ్జు, అమ్మాయి శిరస్సు రజ్జు అయితే ఏకరజ్జు అంటే ఒకటే రజ్జు అయినట్టు. ఆ ఒకటే రజ్జు అయితే ఏంటంటే కలహం వస్తుందని అర్థం. అంటే భార్యాభర్తల మధ్యలో సర్దుబాటు లేకుండా భేదాభిప్రాయాలు వచ్చే అవకాశం ఒకటి ఉంటుందని అర్థం. అంటే మనస్సుకు సంబంధించిన విషయాల్లో ఇద్దరికి కూడా సర్దుబాటుతనం తక్కువగా ఉంటుంది. అంటే చిన్న చిన్న విషయాలకు గొడవ పడతారు అని అర్థం. అలానే ఇక్కడ కంఠరజ్జు అని ఉంటుంది. కంఠరజ్జు అంటే కొన్ని నక్షత్రాలు ఉంటాయి. దీనికి 6 నక్షత్రాలు ఉంటాయి. ఈ 6 నక్షత్రాల్లో ముఖ్యంగా ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రాలు, దాంతోపాటు రోహిణి, హస్త, శ్రవణం. అంటే ఈ 6 నక్షత్రాలు పరస్పరం వివాహం చేసుకోకూడదు. ఈ పరస్పరం వివాహం చేసుకున్నారనుకోండి కంఠరజ్జు అని అర్థం. అంటే కంఠరజ్జు అంటే ఏంటంటే ఏకరజ్జు అవుతే భిన్నమైన అభిప్రాయాలు కలిగి ఉంటారు. అంటే ఈ కాలంలో ఎలా ఉంటుందంటే అభిప్రాయ భేదాలు బాగా ఎక్కువ వస్తున్నాయి. అంటే ఒకళ్ళు చెప్పింది ఇంకోళ్ళు వెంటల, అంటే వినే అంత శక్తి లేదు మనిషికి, అంత ఓపిక లేదు, అంత సహనం లేదు. అంటే రోహిణీ నక్షత్రం వాళ్ళు రోహిణి, హస్త, శ్రవణము, అలానే ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రంలో పరస్పరం వివాహం చేసుకోకూడదని అర్థం.
అంటే ఈ 3 నక్షత్రాలు ఆ 3 నక్షత్రాలతో కంజంక్షన్ కాకూడదు. అంటే రోహిణి వాళ్ళు ఆరుద్ర అని, అలానే హస్తా నక్షత్రం వాళ్ళు శతభిషం అని, అలానే ఈ నక్షత్రాలు పరస్పరం కూడా రోహిణి, హస్త, శ్రవణము. ఇప్పుడు శ్రవణ నక్షత్రం వాళ్ళను ఆరుద్ర నక్షత్రం వాళ్ళు చేసుకోకూడదు. అంటే పరస్పరం ఈ నక్షత్రాల వాళ్ళు చేసుకుంటే కంఠరజ్జు అంటారు. కంఠరజ్జు అంటే అబ్బాయి కంఠరజ్జు అవుతాడు, అమ్మాయి కంఠరజ్జు అయితే మానసికంగా మనసులు కలవు, భావం కలవదు. భావన కలవలేకపోతే వాళ్ళిద్దరు కూడా కాపురం చేయలేరు, అంటే లాంగ్ రన్ నడిపించలేరు జీవితాన్ని అని అర్థం. ఇదేమంటే కంఠరజ్జు అంటారు. ఉదర రజ్జు లేక నాభిరజ్జు అంటారు. ఇక్కడ ఏమిటి అని అంటే ఈ రజ్జు ఏమిటంటే ముఖ్యంగా కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ నక్షత్రాల్లో జన్మించిన వాళ్ళు, దాంతోపాటు ముఖ్యంగా 6 నక్షత్రాలు చెప్పబడింది. ఈ 6 నక్షత్రాల్లో కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు, అలానే విశాఖ నక్షత్రం, అంటే విశాఖ నక్షత్రం కూడా కంజంక్షన్ కాకూడదు. కంజంక్షన్ అంటే ఒకటే నక్షత్రం కాకూడదని అర్థం. ఈ ఒకటే నక్షత్రం, ఈ 6 నక్షత్రాల వాళ్ళు గురు నక్షత్రాల వాళ్ళు, దాంతోపాటు రవి నక్షత్రాల వాళ్ళు కలవకూడదని అర్థం. అంటే కలిస్తే ఏమవుతుంది అంటే రకరకాలుగా అభిప్రాయ భేదాలు రావటం, ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలుగుతాయి, ధనపరంగా ఇద్దరు కూడా సర్దుబాటు కాకుండా ఫైనాన్షియల్ పొజిషన్లో గొడవలు జరిగే సందర్భాలు ఎక్కువగా ఉంటాయి. అంటే గొడవలు జరగకూడదు కదా, ఏదైనా సరే ఇద్దరు సర్దుబాటు జరగాలి, బయట విషయాలన్నీ కూడా తీసుకొచ్చి ఇంట్లో గొడవలు పడే సందర్భం అనేది రాకూడదు. అంటే ఇది గురు నక్షత్రాలు కానీ అలానే రవి నక్షత్రాలు కానీ కంజంక్షన్ కాకూడదు. ఈ కంజంక్షన్ కావటం వల్ల ఏంటంటే ఇలాంటి ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తాయి. అంటే ఆ నక్షత్రాలు కాకూడదు ముఖ్యంగా. అంటే ఇవి 6 నక్షత్రాలు వస్తాయి. దానితో పాటు అంటే పూర్వభాద్ర, విశాఖ ఈ నక్షత్రాలు ఉన్నాయి. ఆ నక్షత్రాలు కలవకుండా ఉండటం మనకి 27 నక్షత్రాలు ఉన్నాయి. అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసుని. అక్కడ పునర్వసు, పూర్వభాద్ర, విశాఖ నక్షత్రం గురు నక్షత్రాలు. అంటే ఈ రవి నక్షత్రాలు గురు నక్షత్రాలు కలవకూడదు. దీన్ని ఏంటంటే ఉదర రజ్జు అంటారు. అలానే కటిరజ్జు అని అంటారు. కటిరజ్జు అని అంటే ఏమిటంటే ఇక్కడ ముఖ్యంగా మనం చూసుకునేటట్టయితే పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర, భరణి, పుబ్బ, పూర్వాషాఢ ఈ 6 నక్షత్రాలు పరస్పరం ఒకే రజ్జుకు సంబంధించినవి. అంటే సంతానపరంగా కొంత ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సంతానపరంగా కానీ, తర్వాత వచ్చేటప్పుడు ఆరోగ్యపరంగా విషయంలో కానీ, సంతానం లేటుగా కలవటం కానీ, ఇద్దరి మధ్యలో అన్యోన్య దాంపత్యం లేకపోవటం, అలానే పిల్లలు కాకపోవటం, ఇలాంటి సందర్భాలు వచ్చేది ఏంటంటే ఇద్దరు కూడా కటిరజ్జు కాకూడదు అని అర్థం.
కటి అంటే పరస్పరం, అంటే పుష్యమి నక్షత్రం వాళ్ళు పుబ్బా నక్షత్రం వాళ్ళని చేసుకుంటే ఒకటే ఏకరజ్జు అవుతుంది. ఏకరజ్జు అంటే అబ్బాయి ఒక రజ్జు, అంటే అబ్బాయి ఒక రజ్జులో జన్మిస్తాడు, అమ్మాయి ఒక రజ్జు, అంటే ఇద్దరికి కూడా పరస్పరం ఒకే రజ్జు కాకూడదని అర్థం.
అంటే ఇప్పుడు కంఠరజ్జోళ్ళు ఉదర రజ్జోళ్ళని చేసుకోవచ్చు,
అలా చేసుకోవచ్చు, మరి విడివిడిగా చేసుకోవచ్చు.
విడివిడిగా చేసుకోవచ్చు.
కటిరజ్జు తర్వాత వచ్చే పాదరజ్జు అంటారు. అంటే పాదరజ్జు వచ్చేటప్పటికల్లా మనకి ముఖ్యంగా అశ్వని మఖ మూలా నక్షత్రాల్లో జన్మించిన వాళ్ళు, దానితో పాటు ఆశ్లేష, అలానే జ్యేష్ఠ, రేవతి, అంటే ఈ 6 నక్షత్రాలు పరస్పరం చేసుకోకూడదు. ఎవరు వాళ్ళే. ఇప్పుడు అశ్వని వాళ్ళు జ్యేష్ఠ చేసుకోకూడదు, జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు రేవతి చేసుకోకూడదు, పరస్పరం ఒకే రజ్జు కాకూడదు. దీన్ని పాదరజ్జు అంటారు. పాదరజ్జు అంటే ఏంటంటే వాళ్ళకి దానివల్ల ఏంటంటే కష్టాలు బాగా పెరుగుతుంటాయి. అంటే సుఖం లేకుండా, సర్దుబాటుతనం లేకుండా, మధ్య మధ్యలో బంధువులు మిత్రులు వచ్చి కూడా వాళ్ళ మధ్యలో విభేదాలు సాగించడం, కోర్టు సమస్యలు ఎక్కువగా అవటం, కోర్టులకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా ఏంటంటే శిరస్సు, కంఠరజ్జు, ఉదర్రజ్జు, కటిరజ్జు, పాదరజ్జు. అంటే వివాహ పంతంలో మ్యాచింగ్ చూసేటప్పుడు ఏకరజ్జు దోషం ఉండకూడదు. దాన్ని బాగా మనకి శివాజీ సినిమా, రజనీకాంత్ గారి సినిమాలో వాళ్ళిద్దరు ప్రేమించుకుంటే అక్కడ సిద్ధాంతికుడు అక్కడి నుంచి కొంచెం హైలైట్ అయింది ఈ విషయంలో. అంటే పాత రోజుల్లోనే ఉన్నది, అంటే సినిమాలో మూవింగ్లో చూపిస్తుంటే జనాలకి ఎక్కువ అర్థమవుతున్నట్టుగా దానిలో వచ్చింది. అక్కడి నుంచి కొంత ఎక్కువగా జనాలకు అవగాహన ఎక్కువ వచ్చింది. అంటే ఆ రజ్జు దోషం ఉండటం వల్ల ఇద్దరి మధ్యలో కలహాలు వస్తాయి. అంటే సర్దుబాటుతనం లేదు, తర్వాత పిల్లలు కాకపోవటం, సంతానం కలగలేకపోవటం, సంతానం కలగలేకపోవటం వల్ల ఇద్దరి మధ్యలో డివోర్స్ జరగటం. అంటే ఏకరజ్జు దోషం అనేది ఉండకూడదు. ఏకరజ్జు ఉంటే వాళ్ళు విడిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అని అర్థం.
కాదు గురుగారు, ఇప్పుడు అన్నీ కుదిరాయండి వాళ్ళకి, ఓన్లీ ఇక్కడ దగ్గరికి వచ్చేసరికి రజ్జు దోషం ఒకటి ఉంది, దానికి ఏమైనా నివారణ ఉంటుందా?
దాని పరిహారాలనే ఉంటాయి. అంటే ఒక్కొక్క రజ్జుకు ఒక్కొక్క పరిహారం ఉంటుంది. ఆ పరిహారం చేసుకుని ముందుకు వెళ్ళాలి. అంటే దాని యొక్క పరిహారాన్ని చూడాలి. ఎందుకంటే జీవితం అనేది ఒక రోజుతో పోయేది కాదు కదా. చాలా జాగ్రత్తగా మనం ఆలోచన చేసి నిర్ణయాలు తీసుకోవాల్సింది. కేవలం మనం 40 రూపాయలు టమోటాలు కొంటేనే ఇటున్నాయా అటున్నాయని వంకాయలు కొంటేనే పుచ్చుందా చూసుకున్నప్పుడు భార్యాభర్తలు ఇద్దరు కూడా మధ్యలో పిల్లలు ఏమవుతారు? భార్యాభర్తలు విడిపోతే నా తండ్రి ఎవడు, నా తల్లి ఎవరని వాళ్ళు ఎంత స్ట్రగుల్ అనుభవిస్తారు. అందువల్ల ఏమిటి, ఎప్పుడు కూడా లైఫ్లో సీరియస్గా ఆలోచన చేయాల్సింది ఏంటంటే వివాహం. రెండోది ఏంటంటే ఆరోగ్యం. అంటే ఆరోగ్యాన్ని, వివాహాన్ని సీరియస్గా ఆలోచన చేయాలి. డబ్బు ఈరోజు కాకపోతే రేపు సంపాదించుకోవచ్చు, దాన్ని కూడా ఇంపార్టెంట్ తీసుకోవాలి, తప్పులేదు. బట్ కానీ ఈ రెండింటి తర్వాతే అది వస్తుంది. అందువల్ల వివాహం అనేది మోస్ట్ ఇంపార్టెంట్, అంటే ఒక ప్రయారిటీ. అందువల్ల ఈ రజ్జు దోషం లేకుండా చూడాలి. రజ్జు దోషం ఏదన్నా ఉంటే దాన్ని కోరి పరిహారాలు చేసుకొని ముందుకెళ్ళటం అనేది చాలా మంచిదమ్మ.